హలో ఫ్రెండ్స్, ఈరోజు మినీ బ్లాగ్లో నేను శనగలతోటి అలానే అరటి పువ్వుతోటి హెల్దీ రెసిపీని ఎలా తయారు చేస్తానో, దానితో పాటు నేను పప్పు ధాన్యాలు తెచ్చి నెలకు సరిపడా ఒకే జార్లో స్టోర్ చేస్తూ ఉంటానన్నమాట. పప్పు ధాన్యాలు మనము తింటూ ఉంటాము. స్కిన్తో తింటే కొంచెం హెల్త్కి మంచిదని చాలామందికి తెలిసిన విషయమే. నేను కూడా సేమ్ అలానే తెచ్చుకుంటాను. దాంతోపాటు నేను సింపుల్గా బ్లౌజ్ ఒకటి కుట్టాను. దాన్ని కూడా కంప్లీట్గా ఈ పప్పుల కోసము, అలానే అరటి పువ్వు కోసము, బ్లౌజ్ కటింగ్ కోసము కొన్ని నాకు తెలిసినవి చెప్తూ చూపించాలి అనుకుంటున్నాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా అరటి పువ్వు కోసము కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి అయితే అస్సలు తెలియదు అనమాట. మనకి తెలియలేని విషయం ఏంటంటే, నేనైతే అరటి పువ్వుని చాలా ఎక్కువగా వాడుతూ ఉంటానండి. మినిమము నెలలోని 4-5 సార్లు వండుతూ ఉంటాను. మాకు కూడా చాలా అనుకూలంగా దొరుకుతాయి. ప్రైజులు వచ్చేసరికి స్మాల్ సైజ్ అయితే ఒక 30 రూపీస్ ఉంటుంది. మీడియం సైజ్ అయితే 40 నుంచి 50 రూపీస్ ఉంటుంది. మరీ లార్జ్ లాగా పెద్ద సైజులో కూడా ఉంటుంది. అది మనకి తెచ్చుకుంటే 2-3 టైమ్స్ వస్తుందన్నమాట. అలాంటిదైతే ఒక్కో సీజన్లు బట్టి కూడా ఉంటాయండి. అయితే అస్సాంలోని ఆకుకూరలైనా, ఈ అరటి పువ్వులైనా, అరటి దవ్వలైనా, ఇంకా కొన్ని కొన్ని ఆనపాదులని ఇలా ప్రతిదీ కూడా డిఫరెంట్గా దొరుకుతాయి. ఫ్రూట్స్ అయినా, వెజిటేబుల్స్ అయినా, ఆకుకూరలైనా ఏవైనా సరే మన తెలుగు వాళ్ళు తినే రుచుల కన్నా కొంచెం ఎక్స్ట్రానే ఉంటాయి. అయితే కొన్ని రుచులైతే మనకి ఇక్కడ దొరకవనే చెప్తాను. తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు, తెలియలేని వాళ్ళ కోసము. టేస్ట్లు అలానే ఉంటాయి, ఇక్కడ అమ్మే వస్తువులు కూడా అలానే ఉంటాయి అన్నమాట. ఫ్రూట్స్ కూడా కొన్ని ఫ్రూట్స్ నేమ్స్ అయితే అస్సలు నేమ్సే తెలియవు. కొన్ని ఫ్రూట్స్ అయినా, వెజిటేబుల్స్ అయినా, ఆకుకూరలైనా ఏవైనా సరే చెయ్యి చూపించి అడుగుతూ ఉంటానన్నమాట, ఏ కిత్నా అని. అలా ఉంటుంది మనతో. అయితే ఏవైనా చాలా ఫ్రెష్గా, చాలా హెల్తీగా బాగుంటాయి, నాకు నచ్చుతాయి. కొంచెం ప్రైజ్ ఎక్కువైనా సరే. నాన్ వెజ్లో కూడా కొంచెం డిఫరెంట్గా దొరుకుతాయి, కానీ మేము నాన్ వెజ్ అయితే ఎక్కువగా తినము. తింటే ఏదో చేపలు, గుడ్లు ఇలాంటివి ఎక్కువ తింటామన్నమాట. చేపల్లో కూడా చిన్న చేపలు ఎక్కువ తింటూ ఉంటాము. ఏదో 1 వీక్ ఒకసారి, 2 వీక్స్ ఒకసారి అనమాట. ఎక్కువగా అయితే వెజిటేబుల్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేస్తాము. జనరల్గా మా ఇంట్లో వాళ్ళకి ఆకుకూరలను ఇలా డిఫరెంట్గా ఏమీ ఇష్టం ఉండవు ఫస్ట్ అయితే. అది నేనే చెప్తాను, కొంచెం మంచిగా ఇవి హెల్తీగా ఉంటాయి, తినాలి అన్నీ కలిపి అని. అవి కొంచెం మనం డిఫరెంట్గా కొంచెం ఆలోచించి తయారు చేసినట్లయితే రెసిపీస్ అయినా, స్నాక్స్ అయినా, ఆకుకూరలైనా చాలా రుచిగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. నిజానికి మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు కొంతమంది తెలియకుండానే మన ఫ్యామిలీ వాళ్ళకి అవ్వచ్చు, చుట్టూ వాళ్ళు అవ్వచ్చు, బయట వాళ్ళైనా అవ్వచ్చు, చిన్న చిన్న ఆపరేషన్లు అవుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళకి మన వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువగా నాన్ వెజ్ పెడుతూ ఉంటారు. నాన్ వెజ్లో ముఖ్యంగా ఫ్యాట్ ఎక్కువగా ఉన్నది అంటే మేక మాంసాన్ని ఎక్కువ పెడుతూ ఉంటారనమాట. మటన్ని ఓ వీక్లీకి 2 టైమ్స్ 3 టైమ్స్ అలానే పెట్టేస్తూ ఉంటారు. నిజానికి ఈ మటన్ కన్నా వెజిటేబుల్స్, ఆకుకూరలు చాలా మంచివి. అందులో ముఖ్యంగా ఈ అరటి పువ్వు ఉంటుంది కదా, ఈ ఆపరేషన్ అయిన కుట్టు ఏవైతే ఉంటుందో అది ఎర్లీగా మాడిపోవడం అంటే మానిపోవడం అంటారు కదా, అలా అలా ఎర్లీగా తగ్గడానికి అలానే మనకి చాలా ఐరన్ వస్తుంది అరటి పువ్వులోని. మనకి కొంచెం చేసే ప్రాసెస్ ఎక్కువ అనమాట. కొంచెం టైం కేటాయించి చేసుకున్నట్లయితే చాలా ఈజీగా హెల్తీగా తినేయొచ్చు. నిజానికి మటను ఒక కిలో తెచ్చుకుంటే ఎంత పడుతుందండి? 800 నుంచి 1000 రూపాయల వరకు ఉంటుంది దాని ప్రైజు. నా ఉద్దేశం ఏంటంటే ఆ మటన్ తినే ప్లేస్లోని ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా తీసుకుంటే మంచిది అనిపిస్తుంది. ప్రోటీన్స్ మనకి ఒంటికి చాలా అవసరం కదా, ఐరన్ కూడా. అలానే కొన్ని విటమిన్స్ అని ఆకుకూరల్లోని కూడా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. డైలీగా మారుస్తూ పప్పు ధాన్యాలు, ఆకుకూరలు, అలానే నట్స్ అన్నీ ఉంటాయి కదా. చాలామందికి తెలుసు నట్స్ వల్ల బెనిఫిట్ ఏంటో. ఒకప్పుడైతే ఎవరికీ తెలిసేది కాదు ఏమీ కూడా. ఇప్పుడైతే ప్రతీది ప్రతి ఒక్కరికి కూడా అవగాహన ఉంటుందన్నమాట. ప్రతి వాళ్ళకి కూడా ఈ మొబైల్స్ ఒకటి ఉన్నాయి కదా, అది షార్ట్స్ వల్ల అవ్వచ్చు, యూట్యూబ్ వల్ల కావచ్చు, గూగుల్ వల్ల కావచ్చు. ప్రతి దాంట్లో కూడా గుడ్ ఆర్ బ్యాడ్ ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉంటున్నారు జనాలు. వీడియోస్ కూడా అలానే. అయితే ఇవి నేను ప్రాక్టికల్గా చేసినవే నేను చెప్తున్నాను కానండి, యూట్యూబ్ కోసం ఏదో డిఫరెంట్గా చేసేయాలి, ఏదో చూసి అక్కడ ఇక్కడ చూసి ఏదో కంటెంట్ పెట్టేయాలని అయితే ఏమీ కాదు. నేను ప్రాక్టికల్గా చేసినవి మాత్రమే నా ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అయితే నేను అరటి పువ్వు ఎప్పుడు తీసుకొచ్చినా సరే నేను ఎవరొకరు హెల్ప్ అయితే తీసుకుంటాను. నిజానికి ఇది నాకు ఈ ప్రాసెస్ చేయడం ఇష్టం ఉండదు. అంటే పని చేయడం ఇష్టము కాక కాదు, చేతులు ఎందుకో తెలీదు డాగి డాగిలాగా అయిపోతాయి అనమాట. జనరల్గా నాకు ఇంట్లో పనులు ఎవరైనా చేస్తే ఇష్టం ఉండదు, నేనే చేసుకోవాలి. కానీ అరటి పువ్వుని మాత్రం తప్పకుండా ఎవరో ఒకరు సహాయం అయితే తీసుకుంటాను. మా వారికే అప్పచెప్పాను అనమాట ఈ ప్రాసెస్ అంతా. కొంచెం తను చేశారు, కొంచెము నెక్స్ట్ డే నేను చేశాను అనమాట. అయితే మనము ఏ రోజైతే తెచ్చుకుంటామో వెంటనే కొంచెం నీట్గా క్లీన్ చేసుకునే ప్రాసెస్సే కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆ పని కొంచెం ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ ఇలా కేటాయించి చేసుకున్నట్లయితే ఈజీగా హెల్తీగా స్నాక్స్లా తయారు చేసుకోవచ్చు, పప్పుల్లో వేసుకోవచ్చు, పచ్చడిలా తయారు చేసుకోవచ్చు, ఆవిరి మీద మనము ఉడికించుకొని సలాడ్లా తయారు చేసుకోవచ్చు. మన ఇష్టమే, ఎలా అయినా తినొచ్చు. అయితే కొంతమంది పిల్లలకి అరటి పువ్వు అంటే ఇష్టం ఉండదు. పెద్దవాళ్ళలో కూడా అలా ఉన్నారులెండి. మా ఇంట్లో కూడా ఫస్ట్ అయితే అసలు ఇష్టం ఉండేది కాదు. ఈ మధ్యకాలంలో అయితే నేను ఎలా చెప్తే వాళ్ళు అలా వింటున్నారనమాట. ఇలా అన్నీ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి వాష్ చేసేసుకుని చిన్న చిన్న పీసుల్లా కట్ చేసి ఉంచుకోవాలి. కట్ చేసిన తర్వాత మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాష్ చేయనవసరం ఏమీ లేదు. అలానే నా దగ్గర ముందుగా నానబెట్టిన మొలకలు అయితే ఉన్నాయి, అవి నేను చూసుకోలేదనమాట, అలానే వదిలేశాను. శనగలు ఇవి తయారు చేయొచ్చు అని చెప్పేసి వదిలేసాను. ఇంకా మొలకలు కూడా నేను అందులోనే వేసేస్తాను అనమాట, పడేయకుండా. మొలకలు ఇంట్లో తింటూ ఉంటాము, అది చూడకుండా అలా వదిలేసాను. ఇంకా పడేయడం ఎందుకులే అని చెప్పి దగ్గరగా వండుకుంటే ప్రతిదీ చాలా టేస్టీగా ఉంటాయి. అలానే నేను ముందుగానే గోధుమ పిండిని కలిపేసి ఇలా క్లోజ్ చేసి వదిలేసాను అనమాట ఒక హాఫ్ అన్ అవర్ ముందు. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకున్నాను. నేనైతే డైరెక్ట్గా చేసేస్తాను ఈ రెసిపీ, ఇంకా ఉడికించడం సపరేట్ సపరేట్గా ఇంకా అలాంటి ప్రాసెస్ ఏమీ చేయనండి. ఆయిల్ వేసుకొని మరిగిన తర్వాత చిన్నది బిర్యానీ ఆకు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకొని చిట్పట్లాడే వరకు ఉంచుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. కుక్కర్లో వేసేటప్పుడు ఆలోచించి మిరపకాయలు వేసుకోవాలి, బాగా ఉడికి ఎక్కువ ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. అవి బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయ, ఆనియన్ వేసుకొని ఫ్రై అయిన తర్వాత పసుపు తాలింపులోనే వేసుకోండి, టేస్టీగా ఉంటుంది, చిరుచేదు లేకుండా ఉంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది. అవి ఫ్రై అయిన తర్వాత టమాటోని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని సాల్ట్ అయితే వేయొద్దండి. నేను పప్పు ధాన్యాలు వండేటప్పుడు సాల్ట్ అయితే ఎండింగ్లో వేస్తాను, ఉడకవేమో అని చిన్న భయం అనమాట. టమాటో వేసిన తర్వాత ఇంక ఎక్కువసేపు మీరేమీ ఉడికించిన అవసరం ఏమీ లేదు. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటి పువ్వుని అలానే మొలకల్ని వేసుకొని 1 నిమిషం నుంచి 2 నిమిషాల పాటు మగ్గే వరకు ఉంచుకోవాలి. మరి ఓవర్గా ఫ్రై చేయనవసరం ఏమీ లేదు. తర్వాతే మీ టేస్ట్కి తగ్గట్టుగా వంటకారాన్ని వేసుకొని మరి కాసేపు బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, ఆ శనగలను వేసేసి మీ స్టవ్ హీట్ని బట్టి మీ కుక్కర్ ప్రెజర్ని బట్టి విజిల్ వేయించుకోవాలి అండి. అయితే కొంతమంది ఈ అరటి పువ్వును వండేటప్పుడు బాగా అది కట్ చేసేసి కానీ దంచేసి కానీ వాష్ చేసేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ నీటి ద్వారా మనకి ఐరన్ అంతా బయటకు పోతుంది, బెనిఫిటే ఏమీ ఉండదు. అయితే ఈ ప్రాసెస్ అంతా మీరు వండుకోవడానికి ముందుగానే అరటి పువ్వుని కట్ చేసుకోవడం చెయ్యాలి. ముందుగానే చేసినట్లయితే కలర్ షేడ్ వచ్చేస్తుంది, కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేస్తుంది అనమాట. ఇలా నేను చక్కగా విజిల్ వేయించుకున్నాను దగ్గరికి. వాటర్ కూడా చాలా తక్కువగానే వేసుకోండి, ఎర్లీగా కుక్ అయిపోతుంది. శనగలు సాఫ్ట్గా ఆల్రెడీ నానినవే కనుక మనకి పువ్వు కూడా చాలా లేతగా ఉంది. నేనైతే 3 విజిల్లే వేయించానండి. ఇలా విజిల్ వేయించి తీయించుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఇంకా ఆఫ్ చేసేయడమే. కొంతమందికి ఇష్టం ఉన్నట్లయితే ఇందులో చిటికెడంతా మసాలా ఫ్లేవర్ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ తోటి బాగుంటుంది, రోటీలోకి, చపాతీ, ఫుల్కాలోకి ఎలా అయినా తినొచ్చు. మేమైతే ఎక్కువగా రోటీస్ తోటి చేసుకుంటాం అన్నమాట. ఒక 2 రోటీసు ఒక కప్పుడు కర్రీ తిన్నట్లయితే మన శరీరానికి సరిపడా ప్రోటీన్స్ అలానే ఐరన్ కూడా వస్తుంది కర్రీ వల్ల. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. నేనైతే 2 రోటీసు ఈ కప్పుడు రైస్ వేసుకుంటాను. నాకు చాలా ఇష్టం ఈ కాంబినేషన్లో. నాకు ఎక్కువ డైలీగా రైస్ కాకుండా రెండే రెండు మీడియం సైజు రోటీసు, దీంతో పాటు పప్పు ధాన్యాలు కానీ, పప్పు ధాన్యాల్లోని ఆకుకూరలు వేసి కానీ, లేదంటే ఆకుకూరలు వెజిటేబుల్స్ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కొంచెము వాటర్ తక్కువగా వేసి చిన్నది మసాలా యాడ్ చేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. తర్వాత నేను ఎక్కువగా పప్పు ధాన్యాలు వాడుతూ ఉంటానని చెప్పాను కదా, దానికోసం అయితే తీసుకొచ్చాను ముందు రోజు ఈవినింగ్. అవి అయితే నేను సర్దలేదు, అలానే వదిలేసాను అనమాట.
అవి డబ్బాలు అవి ఉంటాయి కదా, సీసాలు లాంటివి అవి నీట్గా క్లీన్ చేసేసుకొని డ్రై చేసేసుకొని వేసేసుకోవడమే. అయితే కొంతమంది పప్పు ధాన్యాలు ఏవైనా ఆయిల్ కానీ వంట మసాలాలు ఏవైనా సరే అయిపోయిన తర్వాత వెంట వెంటనే వేసేస్తూ ఉంటారు. అలా కాకుండా అవి నీట్గా క్లీన్ చేసుకొని చేంజ్ చేసుకుంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. నేను చూపిస్తున్నది అయితే దాలియా అంటారు కదా, చాలామందికి తెలిసే ఉంటుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వారికి ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. ఎందుకు అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు బ్రౌన్ రైస్ తినాలంటే చాలా ఇబ్బంది అండి. నేనైతే ఎక్కువగా వాడేది, తినేది, చూపించేది కూడా రోటీసు లేదనుకుంటే ఈ ఎర్ర రవ్వతోటే నేను ఎక్కువగా తయారు చేస్తూ ఉంటాను. వైట్ రైస్ అయితే కొంచెం తగ్గించడానికే ప్రయత్నం చేయాలి. ఒక 25 ఇయర్స్ దాటిన తర్వాత కొన్ని ఫుడ్స్ అయితే వదిలేయడం మంచిది ఈ జనరేషన్ బట్టి. మైదా, అలానే పంచదార తిండి, ఆయిల్ ఫుడ్లు, ఏంటి మనకు బయట పిజ్జాలు, బర్గర్లు, కూల్ డ్రింక్స్, ఇలా కొన్ని కొన్ని వదిలేయటమే మంచిదనే చెప్తాను నేను. పాలిష్డ్వి పప్పు ధాన్యాలు అవ్వచ్చు, రైస్ అయినా అవ్వచ్చు. కొంతమంది గొప్ప కోసం ఏదో చెప్తూ ఉంటారు, మేము బాస్మతి రైసులు తింటాము, ఇలా పెరిగాము, అలా పెరిగాము అని. నిజానికి బయటకు గొప్పగా చెప్పుకునేవేవి హెల్త్కి మంచివి కాదు. చూడడానికి కొంచెం విడ్డూరంగా ఉన్నా సరే పప్పు ధాన్యాలే బెస్ట్ అని చెప్తాను నేనైతే. కంటికి ఆకర్షణీయంగా కనిపించేవేవి కూడా మంచివి కాదనే చెప్తాను. నోటికి రుచిగా ఉన్నవి, కంటికి ఆకర్షణీయంగా కనబడేవి, స్వీట్గా ఉన్న మాటలు, బిహేవియరు ఇవన్నీ ప్రమాదకరమనే చెప్తాను నేనైతే. ఆల్రెడీ ప్రాక్టికల్గా ఫేస్ చేసినవి మాత్రమే నేను చెప్పడం జరుగుతుంది. అయితే ఇవి ఎంత నేను స్టోర్ చేశాను. ఇది ఉప్మాలా తయారు చేసుకోవచ్చు, రైస్ లాగా కూడా నేను తింటాను అప్పుడప్పుడు. ఒక చిన్న గ్లాస్తో రవ్వ వేసుకొని 3 గ్లాసులు వాటర్ కానీ 4 గ్లాసుల వరకు కూడా వేసుకొని సాఫ్ట్గా కుక్ చేస్తాను అనమాట. దాంట్లో నార్మల్గా కర్రీ వేసుకొని తినేసినట్లు తినేయడమే. తర్వాత ఇది ఎర్రకందిపప్పు అంటారు కదా, అది నేను స్కిన్ తోటే తీసి తెచ్చుకున్నాను. ఒక హాఫ్ కిలో నుంచి ఒక 600 గ్రామ్స్ వరకు ఈ ఎర్ర కందిపప్పును వేసుకొని ఇందులోనే కొంచెం కొంచెంగా రాజ్మా పిక్కలు ఉంటాయి కదా, చిన్నవి, పెద్దవి, అలసందలు, పెసలు, ఇలా శనగలు ఇవన్నీ మిక్స్ చేసేసి వదిలేస్తాను. ఇందులోని చాలా ప్రోటీన్స్ ఉంటాయి. పప్పు ధాన్యాల్లో ప్రోటీన్స్ ఉంటాయని అందరికీ తెలిసిన విషయమే. నేను ఇలా మిక్స్ చేసేసి ఒకేసారి పెద్ద డబ్బాలో స్టోర్ చేసేస్తాను. అవి పిడికిడన్నే నానబెడతాను అనమాట. నానబెట్టుకున్న తర్వాత అవి డబుల్ క్వాంటిటీలో అవుతాయి కదా నానిన తర్వాత, అందులో కొంచెం ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఏవో ఒకటి వేసి వండేస్తాను. ఇంక లంచ్లోకి టిఫిన్స్లోకి కూడా సరిపోతాయి మాకు. ఒకేసారి ఇలానే చేస్తానన్నమాట. అయితే అందరూ కాకపోయినా ఒక్కరు ఇద్దరైనా అనుకోవచ్చు, నీకేంటమ్మా ఏమైనా చెప్తావు అని. అయితే చాలామంది నాన్ వెజ్లు తింటారండి, చాలా ఇష్టంగా తింటారు. నేను నాన్ వెజ్కి పెట్టే అమౌంట్ తోటే నేను ఇవన్నీ తెచ్చుకుంటాను. ఇవన్నీ నిజానికి ఒకేసారి అయితే తెచ్చినవి కాదు. రాజ్మా పిక్కలు అవి నేను ఒకసారి తెచ్చాను, ఈ మిగతావన్నీ ఒకసారి తీసుకొచ్చాను అనమాట. నేను ఇంట్లో మిషన్ కుడుతూ ఉంటాను కదా, అవి కొన్ని కొన్ని ఇంట్లోకి పడవలసిన సామాన్లు నేను తీసి తెస్తాను, కొన్ని మా వారు తెచ్చుకుంటారు.
అయితే మగవాళ్ళ షాపింగ్ ఎలా ఉంటుందంటే ఏవైనా సరే ఒకటి తెస్తే మనం ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి తెస్తూ ఉంటారు. ఆడవాళ్ళకైతే అన్నీ తెలుస్తాయి కదా. నాకు ఏమైనా పడవలసిన ఎక్కువ మార్కెట్ పని ఉన్నట్లయితే చక్కగా ఒక స్లిప్ మీద రాసేసుకొని టైలరింగ్కి సంబంధించినవి, కిచెన్లోకి సంబంధించినవి అయితే నేనే తెస్తాను మ్యాక్సిమము. ఎప్పుడో నాకు వీలు కానప్పుడు తను తెస్తారనమాట. అలానే నట్స్ అన్నీ అయిపోయాయి. ఇవైతే ప్రత్యేకంగా మా వారి కోసమే. కొన్ని వాల్నట్స్, అంజీర్ ఇవన్నీ అయిపోయాయి అనమాట, తేవాలి ఇంకా. శనగలు, పెసలు, అలానే వాల్నట్స్, ఆల్మండ్స్ ఇవన్నీ కొన్ని కొన్ని పప్పు ధాన్యాలు మన దగ్గర వేరుశెనగ గుళ్ళు ఉంటాయి కదా, చట్నీ తయారు చేసుకుంటాం. కొంతమంది పల్లీలు అంటారు, కొంతమంది శనగ పలుకులు అంటారు, ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తూ ఉంటారనమాట. ఇవన్నీ కొంచెం కొంచెం మిక్స్ చేసేసి ఒక సీసాలో స్టోర్ చేస్తాను. కొంచెం కొంచెం డైలీగా నానబెట్టుకొని మార్నింగ్ పూట తినడమే. ఇందులోనే ఇవే వెయ్యాలని ఏమీ లేదండి. మన దగ్గర ఇంకా ఏమేమి కొంతమంది దగ్గర ఈ సన్ఫ్లవర్ సీడ్స్ అని, పంప్కిన్ సీడ్స్ అని చాలా డిఫరెంట్గా బోలెడన్ని మార్కెట్లో ఇప్పుడు అందరికీ అనుకూలంగా దొరుకుతున్నాయి. కాకపోతే కొంచెం ప్రైజ్ ఎక్కువ అనమాట. నేను ఇంకా అవన్నీ ఏమీ తీసుకురాను, కానీ వాల్నట్స్, అంజీరా, ఆల్మండ్స్ ఇవన్నీ అయితే ఎక్కువగా వాడుతూ ఉంటాను. మా వారికి కొంచెం హెల్త్ అయితే బాగోటం లేదు. ఈ మధ్య మేము ఎక్కువగానే వాడుతున్నాం ఒక 2 ఇయర్స్ నుంచి. అయితే ఆ మధ్యకాలంలో నన్ను బయట చాలామంది అడిగారనమాట, యూట్యూబ్లోనైతే కాదు, మీ వారికి హెల్త్ బాగోటం లేదు కదా, నువ్వు ఫుడ్ అది ఏం పెడుతున్నావు ఏంటి అని. నిజానికైతే తనకి నేను ఈ మటన్ ఫుడ్ అది ఎక్కువ పెట్టనే లేదండి. ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా ఆలోచించి సెలెక్ట్ చేసుకొని ఏది పెడితే బాగుంటుంది, ఏది తినకపోయినా పర్వాలేదు అన్నట్టుగా ఆలోచించుకొని కొన్ని నాకు తెలిసిన వాళ్ళ నుంచి సలహా తీసుకొని, అలానే నాకు తెలిసినవి కూడా ప్రాక్టికల్గా చేసుకొని కొన్ని గూగుల్లో రీసెర్చ్ చేసి, అయితే గూగుల్ని కూడా ప్రతిదీ గుడ్డిగా నమ్మకూడదు, కొన్ని నమ్మొచ్చు, కొన్ని అయితే మరి నమ్మకూడదనే చెప్తాను నేను. నాకు కూడా కొంచెము అవగాహన అయితే ఉంది వీటి కోసము. ఇంకా దాంతోపాటు నేను ఇంక ఈజీగా ఇంకా రైస్ క్వాంటిటీ చాలా తగ్గించి పెట్టేవాళ్ళం అనమాట. ఒక డే మొత్తం మీద 100 గ్రాముల రైస్ పెట్టడం కష్టం అనమాట. ఇవి మొలకలు కూడా తనకి ఎక్కువగానే పెట్టేదాన్ని. అలానే నట్స్ ఏంటి ఇంక వాటి కోసం అయితే నేను ఏదో ఒక రోజు తప్పకుండా వీడియో అయితే చేస్తాను. మనకి ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు మనం ఫుడ్ ఎలా తీసుకుంటే బాగుంటుంది అని. మా వారిని పెసలు తీసుకురమ్మంటే ఇలా పప్పుని తీసుకొచ్చారనమాట. తనతో అలానే ఉంటుంది. నిజానికి కొంతమంది మగవాళ్ళకి చాలా నాలెడ్జ్ ఉంటుందండి, కొంతమంది ఆడవాళ్ళకి ఉంటుంది. కొందరిలో ఆడవాళ్ళకి ఉండదు, కొందరిలో మగవాళ్ళకి కూడా ఉండదన్నమాట. ఇలా అలా ఉంటారు. మా వారికైతే ఇలాంటివి ఏమి పెద్దగా ఏమీ తెలీదు. నేను చెప్పినా సరే తనకి తెలుగు అంతగా అర్థం కాదు, నాకు వచ్చేసి హిందీ అర్థం కాదు, అలా ఉంటుంది మా ఇద్దరితో. ఇవన్నీ ఇంకా ఇలా స్టోర్ చేసేసాను. ఇంక నువ్వులు వచ్చేసరికి ఇక్కడ తెల్లటివి నల్లటివి దొరుకుతాయి కానీ ఇలాంటివి దొరకవు అనమాట. ఇవైతే మా మదర్ పంపిస్తారు.
కొన్ని కావాల్సిన సామాన్లు అవి తనే పంపిస్తారనమాట. నువ్వులు కూడా నేను చాలా ఎక్కువగా వాడుతూ ఉంటాను. నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. మినప్పప్పుతో కూడా ఇక్కడ చాలా రకాల రెసిపీస్ చేసుకుంటారండి. పప్పుని కూడా చేస్తూ ఉంటారు. ఏదో ఒక రోజు నేను తప్పకుండా రెసిపీ మీకు షేర్ చేస్తాను. కొన్ని డిఫరెంట్ రెసిపీస్ ఇక్కడవి టేస్టీగా నచ్చుతాయి. ముఖ్యంగా వెజిటేరియన్ అయితే నాకు చాలా ఇష్టం ఇక్కడ వాళ్ళది. అంటే అస్సాంలోని తెలుగు వాళ్ళు ఉంటారు, అస్సాం వాళ్ళు ఉంటారు కదా. అస్సాం వాళ్ళు కొంచెం డిఫరెంట్గా తయారు చేసుకుంటారు, బాగుంటుంది వాళ్ళ ఫుడ్ మెయింటెనెన్స్. మన తెలుగు వాళ్ళకి ఎంతసేపు బిర్యానీలు, స్పైసెస్, వడలు, ఏంటి ఇడ్లీలు, దోశలు, బోండాలు ఇలా తింటాం. వాళ్ళు రోటీస్, ఫుల్కా అవేవో రౌండ్గా ఉంటాయన్నమాట. అగ్గినుప్పుల మీద కాలుస్తారు. అవి కూడా తప్పకుండా షేర్ చేయాలి ఒకరోజు. నేను టేస్ట్ కూడా చూడాలి, మీకు చూపించాలి కూడా అనుకుంటున్నాను. చూడాలి అది ఎప్పుడు జరుగుతుందో ఏంటో. ఇంక ఇవన్నీ అయితే నేను స్టోర్ చేసేసి పెట్టేశాను. ఈ పప్పు ధాన్యాలు అన్నిటిలోని పంజాబ్ స్టైల్లోనే ఒక పప్పు రెసిపీని మీకు షేర్ చేశాను. వీడియో చూడలేని వాళ్ళైతే చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ మధ్య మా వారు తీసుకెళ్లారనమాట ఒక పంజాబ్ వాళ్ళది గృహప్రవేశానికి. అక్కడ నేను ఫుడ్ తిన్నాను, చాలా బాగున్నాయి ఆ రోజు రెసిపీస్ అన్నీ, నాకు ఎంత నచ్చాయో. అక్కడ చేసింది ఈ పప్పు ధాన్యాలు అన్నిటితోటి మసాలా వేసి చేశారు. ఇవన్నీ పక్కన పెట్టిన తర్వాత కొన్ని బ్లౌజులు అయితే కట్ చేసి వదిలేసాను అనమాట. అవి అయితే కుట్టేసుకోవాలి. ఎక్కువగా అయితే నేను లైనింగ్ బ్లౌజులు వచ్చేసరికి గమ్ము పెట్టి అంటించేస్తానండి. కొంచెం పని తక్కువ అవుతుంది, ఆ కుట్టేటప్పుడు ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది అనమాట. లైనింగ్ బ్లౌజులు కుట్టేటప్పుడు ఏంటంటే కొద్దిగా ఫ్యాబ్రిక్ అటు ఇటు చేంజ్ అయినట్టు అనిపిస్తుంది. కొంతమంది దగ్గర పిన్స్ ఉంటాయి, ఎక్కడికక్కడ పెట్టేసి కుట్టేస్తారు. అలా అయితే కొంచెం అటు ఇటు చేంజ్ అవ్వదు ఫ్యాబ్రిక్. కానీ మన దగ్గర అలా పిన్స్ లేనప్పుడు ఏం చేస్తామంటే లైనింగ్ని జాయింట్ చేస్తాము, అప్పుడు కొంచెం అటు ఇటు చేంజ్ అవుతుంది. ఇంక నా దగ్గర గమ్ము లేక ముందుగానే మిషన్ మీద కుట్టేసి వదిలేసాను. తర్వాత పైపింగ్ కోసము ఇది కొంచెం మంచి సారీ కనుక నేను షైనింగ్ ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసి ఉంచుకున్నాను. మనము నార్మల్ బ్లౌజులకి ఎలా వేస్తాము మెడపట్టి, ఆ మెడ పట్టీకి క్రాస్గా ఎలా అయితే కట్ చేస్తామో 1.5, 1.25 ఇంచుకి సేమ్ అంత వెడల్పుతోటి క్రాస్ క్రాస్గా కట్ చేసేయడమే. మనం మెడపట్టి ఎలా అయితే కట్ చేస్తామో సేమ్ అదే ప్రాసెస్ పైపింగ్ అయినా పట్టీకైనా సరే. కాకపోతే పైపింగ్ లోపల థ్రెడ్ పెడతాము. కొంతమంది థ్రెడ్ పెట్టకుండానే కూడా కుడతారు. మరి అది ఎలానో నాకైతే తెలియదు, నేను ఎప్పుడు ట్రై చేయను కూడా. నాకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము దానికోసం ఎంత హెడేక్ అయినా ఎంత కష్టమైనా సరే నేను చేస్తాను ఆ పనిని. ఇంట్రెస్ట్ లేనప్పుడు మాత్రం దాని చుట్టూ వెళ్ళను, దానికోసం తెలుసుకోను కూడా. ఈ మధ్యకాలంలో నాకు ఎవరో ఇన్స్టాలోని మెసేజ్ పెడుతున్నారట. నాకు ఇన్స్టా ఫాలో అవ్వడం కూడా తెలియదండి నిజంగా. అయితే యూట్యూబ్ చేస్తున్నావు కదా, ఇన్స్టా తెలియకపోవడం ఏంటి అని అనుకోవచ్చు కొంతమంది. ఇన్స్టా అయితే మా పిల్లలు ఓపెన్ చేశారు అనుకుంటా ఆ పేజ్ని, నేనైతే చేయలేదు అది. నేనైతే ఓన్గా ఇదే అనమాట, యూట్యూబ్ కోసమే. నాకు యూట్యూబ్ ఒకటే చేయాలని ఇంట్రెస్ట్ ఉంది కనుక.
ఇక ఈ యూట్యూబ్ కోసమే తెలుసుకుంటాను. ఇంక పక్క వాటిలో ఇంక వేరే వేరే ఛానల్స్ చూడడము ఇంకా అవేమి కూడా చెయ్యను. ఛానల్స్ కూడా చూస్తాను, ఎంత చూడాలో అంతే. టక్ ఛానల్స్ అవి ఎక్కువ చూస్తూ ఉంటాను. దాంతోపాటు ఈ బ్లౌజులు కుట్టేటప్పుడు చాలామంది సేప్ బెల్ట్ని ముందుగానే సేప్ ఇచ్చి కట్ చేసేస్తారు కదా. సీనియర్స్కి అయితే పర్వాలేదు, జూనియర్స్ ఏం చేస్తారంటే ఈ మెడపట్టి కుట్టిన తర్వాత ఏ మెడపట్టి అయినా సేప్ బెల్ట్ అయినా ఏవైనా సరే కొంచెం మెజర్మెంట్ మైనస్ వచ్చేస్తూ ఉంటాయి, ముఖ్యంగా సేప్ బెల్ట్లు. అలా మైనస్ రాకుండా ఉండాలంటే ముందుగానే చక్కగా కట్ చేసేసి కుట్టేసుకొని ఆ తర్వాత మనము కట్ చేసుకోవాలి. అంటే కొలతలు తీసుకొని, నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కనుక డైరెక్ట్గా కట్ చేసేస్తున్నాను. మీరు కొత్తగా కుడుతున్నట్లయితే మాత్రము మెయిన్ డాట్ వెడల్పులు మీరు ఎంతకైతే పెట్టుకుంటారో అక్కడికి చక్కగా కొలతలు తీసుకొని క్రాస్ ఇస్తే షేప్ బెల్ట్ షేప్ నీట్గా వస్తుందన్నమాట. తర్వాత నేను పైపింగ్ కోసం కూడా నీట్గా జాయింట్ చేసేసి వీలైనంత సన్నగా ఉన్న థ్రెడ్ని తీసుకొని పైపింగ్ని ముందుగానే కుట్టేసి రెడీగా ఉంచుకుంటాను. అయితే కొత్తగా బ్లౌజులు కుట్టే వాళ్ళు ఏంటంటే బ్లౌజ్ కట్ చేసి మిషన్ దగ్గర పెట్టిన తర్వాత మనము బ్లౌజు ఎంత టైంలో కుడుతున్నామని టైము పెట్టుకోవాలి, తప్పకుండా ఫాలో అవ్వాలి అది. ఎందుకంటే మనము హాఫ్ అన్ అవర్లో కుట్టగలమా, 1 అవర్లో కుట్టగలమా, 20 మినిట్స్లో కుట్టగలమా, అవన్నీ తెలుసుకోవాలి. ఫస్ట్ డే ఒక గంట నుంచి 2 గంటల పాటు కుట్టామంటే నెక్స్ట్ డే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ తగ్గేటట్టు చూసుకొని కుట్టుకోవాలి టైమింగ్. తర్వాత కొంతమంది లైనింగ్ బ్లౌజులు కుట్టేటప్పుడు ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా అద్దినట్టు కుదరదనమాట. లోపల లైనింగ్ అయితే స్టిచ్చింగ్ అదే స్టిచ్ పడుతుంది, కానీ పై ఫ్యాబ్రిక్ అయితే కుట్టు పడదు. అలాంటప్పుడు ఏం చేయాలి, మీరు ముందుగానే నీట్గా మనం డాట్స్ పెట్టుకుంటాం కదా, సైజుని బట్టి డాట్స్ పెట్టుకుంటూ ఉంటాము. ఆ డాట్స్ పైన ఫస్ట్ ఒక్కొక్క కుట్టు వేసేయాలి లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి ముందుగానే జాయింట్ అయ్యేటట్టు. ఇంకా అలాంటప్పుడు మనము డాట్స్ ఎలా కుట్టినా సరే లోపల వరకు కరెక్ట్గా ఫిట్ అయిపోతాయి స్టిచ్. తర్వాత మాత్రమే డాట్స్ కుట్టుకోవాలి. అప్పుడే మనకి పై ఫ్యాబ్రిక్ ఒకలాగా లోపల ఫ్యాబ్రిక్ ఒకలాగా లేకుండా కరెక్ట్గా ముడతలు అనేవి లేకుండా లూజ్గా రాకుండా పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ ఉంటుందన్నమాట. డాట్స్ పైన తప్పకుండా కుట్టు వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగానే సేప్ బెల్ట్లు అవి కట్ చేసి ఉంచేసుకున్నాను కదా, అవి కూడా ఒక దాని వెనక ఒకటి జాయిన్ చేసేసుకోవడమే. మనకి టైము సేవ్ అవ్వాలి, తక్కువ టైంలో బ్లౌజులు ఎక్కువ కుట్టాలి అనుకుంటే మాత్రం చిన్న చిన్న టిప్స్ తప్పకుండా ఫాలో అవ్వాలి. అదేంటంటే సేప్ బెల్ట్లు కుట్టేటప్పుడు ఒక దాని వెనక ఒకటి ప్రతిదానికి మాటి మాటికి మిషన్లో నుంచి పీసుని బయటికి తీయడం, అలానే ప్రతిదానికి సిజర్ పట్టుకొని కట్ చేయడము, అలా చేయకుండా ఒక దాని వెనక ఒకటి పెట్టేసుకొని రెడీగా కుట్టేసుకోవాలి అంతే. నాకు అన్నీ రెడీగా ఉండి మిషన్ ఏ ప్రాబ్లం లేకుండా ఉండేలా ఉంటే 20 మినిట్స్లో ఒక్కోసారి, 18 మినిట్స్లో ఒక్కోసారి, 25 మినిట్స్ అలా మిషన్ ప్రాబ్లం పెట్టి నేనైతే బ్లౌజ్ కుట్టేస్తాను. అంటే మనం కుట్టేటప్పుడే దానికి అంటే కుట్టడానికి మనకి ఏ ఏ సామాన్లు కావాలో అవన్నీ రెడీగా పెట్టుకొని మిషన్ మీద కూర్చోవాలి.
చీటికి మాటికి కిందకి దిగడం, సేప్ బెల్ట్లు కట్ చేయడం, మెడపట్టి కట్ చేయడం, పైపింగ్ కట్ చేయడం, ఇలా చేయకూడదు ఎప్పుడు కూడా. మనం అన్నీ రెడీగా ఉంచుకోవాలి. నేనైతే ఈ కాజాల కోసం అయితే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని తీసుకొని ఇలా ఒక దాని వెనక ఒకటి పెట్టేసి కుట్టేస్తాను అనమాట. చీటికి మాటికి దిగడము చేయడం అలా చెయ్యను. అలా బోలెడు అంత టైం వేస్ట్. మిషన్ జనరల్గా ప్రతిరోజు అయితే నేను ఎక్కనండి. ఎక్కితే మాత్రం మినిమము కొన్ని బ్లౌజులు కుట్టిన తర్వాతే ఇంకా దిగుతాను అనమాట. ఒక్కోసారి ఎర్లీ మార్నింగ్ ఈ పని స్టార్ట్ చేసేస్తాను అనమాట. ఏమైనా ఇంపార్టెంట్ ఉన్నవి అనుకుంటే మాత్రం తప్పకుండా ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేస్తాను. అలానే నేను ఈ కాజా పట్టీ కోసం చెప్పాను కదండి, చాలామంది చేత్తో కుడుతూ ఉంటారు. నేనైతే చేత్తో కుట్టడం చాలా తక్కువగా చేస్తానండి. మీరు బిఫోర్ వీడియోస్ అయ్యి చూసినట్లయితే తెలుస్తుంది, నాకు ఇంకా పని ఎక్కువైపోతుంది అనమాట. ఇక్కడ చేసే వాళ్ళు ఉంటే మనం చేయించుకోవచ్చు. ఇది వరకు మేము వేరొక ఇంట్లో ఉండేవాళ్ళమే. తనకి ఒక బ్లౌజ్ ఎంతైతే వస్తుందో అందులోని ఒక అప్పట్లోనైతే 5 రూపీస్ ఇచ్చేదాన్ని, ఎప్పుడు 10 ఇయర్స్ బ్యాక్ ఇలా. ఇప్పుడైతే ప్రైస్ పెరిగిందిలేండి. హ్యాండ్ వర్క్ చేయడం కోసం అలా ఇచ్చేదాన్ని. నేను 100 రూపాయలు కాటన్ బ్లౌజ్కి తీసుకున్నట్లయితే 10 రూపాయలు హ్యాండ్ వర్క్ ఇచ్చేదాన్ని. ఇంక ఇప్పుడైతే చానాల నుంచి ఇక్కడ ఎవరో తెలియదు పెద్దగా నాకు కూడా. ప్రతి ఒక్కరు మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా బీహార్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరి దగ్గర మిషన్లే. కాకపోతే వాళ్ళు బ్లౌజ్ కటింగ్ వేరు, నాది వేరు. అయితే నేను ఇలాగా ఫ్యాబ్రిక్ని 4-5 లేయర్ల కింద చుట్టి కుట్టేయడం వల్ల ఏంటంటే కాజా మన ఊక్స్ ఎన్నిసార్లు పెట్టినా సరే తెగిపోకుండా ఉంటుంది. తర్వాత ఊక్స్ పట్టి కాజా పట్టి ఒక పావు ఇంచు హెచ్చు తగ్గులు వచ్చినట్లయితే కట్ చేయొచ్చు, కానీ మరీ ఎక్కువగా హెచ్చు తగ్గులు వచ్చినట్లయితే తప్పకుండా రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చక్కగా హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకున్న తర్వాత మీరు ముందుగానే బ్లౌజ్ కట్ చేసేటప్పుడు బ్లౌజ్ ఫ్రంట్ నెక్ దగ్గర భుజాలు జారకుండా కట్ చేస్తే పర్వాలేదు, లేదనుకుంటే ఒకసారి కట్ చేసుకొని ఒక దాని మీద ఒకటి అంటే బ్యాక్ పార్ట్కి రైట్ సైడ్ ఫ్రంట్లు పెట్టేసుకొని చక్కగా ఈ మెడ సైడ్ కొంచెం లోతుగా భుజం సైడ్ నార్మల్గా పెట్టి 2 కుట్లు వేసేసుకోవడమే. అలానే నేను ముందుగానే పైపింగ్ కుట్టేసి వదిలేసాను కదా, పైపింగ్ కూడా వేసుకోవడం నేర్చుకోండి, డబ్బులు ఎక్కువ తీసుకోవచ్చు. దాంతోపాటు మనకి కస్టమర్లు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మెడపట్టీలు లేసులు వేయడము చాలా ఈజీ అండి. పైపింగ్ వేయడం కొంచెం కష్టం, కానీ వేసుకోవడం నేర్చుకోండి తప్పకుండా, చాలా బాగా యూజ్ అవుతుంది. స్టార్టింగ్లో నేను బోలెడంత ఇబ్బంది పడ్డాను. వాళ్ళు ఒకలా చెప్తారు, మనం ఒకలా చెప్తాము. అయితే నిజానికి నేను ఏదో పెద్ద ప్రొఫెషనల్గా ఏమీ టైలరింగ్ నేర్చుకోలేదండి. నిజానికి ఏదో టైంపాస్కి ఇంటి దగ్గర ఉంటే ఏదో పని చెప్తారని ఉద్దేశంతో ఏదో అలాగే వెళ్ళేదాన్ని. ఈరోజు నాకు అదే అనకూడదు, కానీ పక్క వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా ఏదో ఒక రూపాయి డబ్బులు, అది తల్లిదండ్రుల మీద కావచ్చు, లేదంటే భర్త మీద కావచ్చు, ఎవరి మీద ఆధారపడకుండా ఉండాలి అంటే ఇలాంటి చిన్న చిన్న పనులు మన ఇంట్లో వాళ్ళని చూసుకుంటూ చేసుకోవాలి తప్పకుండా. ప్రతి దానికి పేరెంట్స్ని అడగలేము, భర్తని కూడా అడగలేమండి. అదైతే నాకు తెలుసు. నేను బిఫోర్ మ్యారేజే బాగా ఫిక్స్ అయ్యాను, నేను ఏదో ఒక జాబ్ చేయాలని. ఏదోలా మొత్తానికి నా రోజు తిండే, నా కట్టుకునే బట్ట ఖర్చు నేను తెచ్చుకోవాలి ఎప్పటికైనా సరే, అప్పుడే బాగుంటుందని నేను ముందుగానే ఫిక్స్ అయ్యాను అనమాట. అంటే మనము కొన్ని నిజ జీవితంలో చూస్తూ ఉంటాం కదా, అవి చూడడం వల్లే మనకి కొంచెం అవగాహన వస్తుంది. బిఫోర్ మ్యారేజ్ అయినా ఆఫ్టర్ మ్యారేజ్ అయినా మనం నెగిటివ్ ఏదో ఒకటి ఫేస్ చేస్తూనే ఉంటాము. ఈ యూట్యూబ్లో చూసినంత ఈజీ అయితే ఎవరి లైఫ్లో కూడా కాదు. అయితే పైపింగ్ వేసేటప్పుడు కుట్టేటప్పుడు చెక్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఊరికే స్ట్రైట్గా మనకు నచ్చినట్టు కుట్టుకొని వెళ్ళినట్లయితే మాత్రము అది ఎక్కడొకక్కడ కొంచెం ఉల్టా పల్టా వచ్చేస్తుంది. అదే ఏంటో ఇక్కడ అస్సాంలోని నాకు ఇలా చిన్న చిన్న భాష అలవాటు అయిపోయింది అనమాట. ఉల్టా పల్టా అంటే ముందు వెనక అంటారు కదా, అలా తిరిగేసి లేదంటే రైట్ సైడు అని అలా అనమాట మీనింగ్ వస్తుంది. తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు, తెలియలేని వాళ్ళ కోసము. తర్వాత లాస్ట్లోని ఎండింగ్లోని చిన్న చిన్నగా రఫ్ చేసుకోవాలి. నేను చెప్పడం మర్చిపోయానండి, మెడపట్టి అయినా కాజా పట్టి అయినా లేదంటే మెడపట్టి అయినా సరే, మెయిన్ మెడపట్టి కుట్టేటప్పుడు లోపల టక్స్ ఇచ్చుకోవడము చాలా ఇంపార్టెంటు. అలానే కొంతమందికి భుజం దగ్గర పైన కొంచెం ఉగ్గుగ్గుల్లాగా వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఉగ్గులు రాకుండా ఉండాలి అంటే మనం టక్స్ హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు టక్స్ ఎక్కడికైతే ఇస్తామో ఆ టక్ మార్కు భుజం పైన పెట్టుకొని కుట్టుకోవాలి. అలానే చిన్న సైజు బ్లౌజులకైతే 2 ఇంచీలు, బాగా చిన్న సైజు అయితే 1.5, మరి పెద్ద సైజు అయితే 2.5 ఇంచీలకి మనము హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు రౌండ్ ఇచ్చి మళ్ళీ అందులో 2 భాగాలు చేసుకొని రౌండ్ ఇచ్చుకుంటూ ఉంటాం కదా. ఆ రౌండ్ ఎంతకైతే ఇచ్చామో అక్కడ వరకు నార్మల్గా అంటే కింద భుజం ఫ్యాబ్రిక్ ఈ హ్యాండ్ ఫ్యాబ్రిక్ సమానంగా పట్టుకొని జాయింట్ చేసుకొని లోతు తీసుకోవాలి. నార్మల్గా చాలామంది బ్లౌజులు కుట్టేటప్పుడు లోతు ముందుగానే కట్ చేసుకుంటారు. నేనైతే కుట్టిన తర్వాత లోతు కట్ చేస్తానండి. స్టార్టింగ్లో అలా అలవాటు అయిపోయింది, ఇప్పటికి కూడా ఇంకా అదే ఫాలో అవుతున్నాను అనమాట. స్టార్టింగ్లో ఏంటంటే లోతు ముందుగానే కట్ చేసేసినట్లయితే లోతు జాయింట్ పీస్ వచ్చేసరికి బ్యాక్ సైడ్కి వచ్చేది, ఫ్రంట్కి వచ్చేది కాదనమాట. అప్పట్లో నాకు పెద్దగా అవగాహన ఉండేది కాదు. ఏవైనా తప్పులు చేస్తూ ఉంటేనే కదా తర్వాత రైట్ చేస్తాము, అలా అనమాట. ఈ టైలరింగ్లో కూడా చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి కామన్గా. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మీరేం ఫీల్ అవ్వనవసరం ఏమీ లేదండి. అప్పుడప్పుడు సీనియర్స్కైనా వస్తూ ఉంటాయి, మనకే కాదు. కొంతమంది భయపడి చుట్టుపక్కల వాళ్ళు కొట్టకుండా వదిలేస్తూ ఉంటారు. ఆ రోజైతే నేను 2 కాటన్ బ్లౌజులు 2 లైనింగ్ బ్లౌజులు కుట్టాను అనమాట.
అవైతే ఇంకా హ్యాండ్ వర్క్ చెయ్యాలి. ఇక ఈ వీడియో అయితే ఇంకా ముగించాలనుకుంటున్నాను. ఇంకా అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. ఇక వీడియో లెంత్ అయితే ఎక్కువైపోతుంది అనమాట. ఇంకా ముగించాలి అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి వీడియో పైన కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఏవైనా బ్లౌజ్ కటింగ్లు కావాలన్నా సరే సైజులు కూడా, అంటే వేస్ట్ సైజు, హ్యాండ్ లూజు కూడా పెట్టండి కామెంట్ బాక్స్లోని. తప్పకుండా నేను వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్.